కందాల దుర్గాప్రసాద్, ఉండి నియోజకవర్గం, జనసేన పార్టీ సిద్ధ గ్రామాధ్యక్షుడిని. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది చేస్తున్నాను. ఓకే, మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, విజయసాయిరెడ్డి గారు కొన్ని రోజుల క్రితం, ఫ్యూ వీక్స్ బ్యాక్ ఆయన ఒక మా విషయం చెప్పారు. పబ్లిక్గానే ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద వచ్చిన అవినీతి ఆరోపణలకి హాజరయ్యి బయటకు వచ్చిన తర్వాత మీడియా ముఖంగా ఆయన కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు. అవే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అదే జరుగుతుంది, అవే చేస్తున్నారు. కూటమిలో ఉన్న వాళ్ళు కావచ్చు, అటు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు కావచ్చు. అంటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ముందుగానే హెచ్చరించిన విజయసాయిరెడ్డి అనొచ్చు, లేకపోతే విజయసాయిరెడ్డి గారు చెప్పినట్టు మలుచుకుని ఆచితూచి అడుగులు వేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్పొచ్చు. అది ఏ విధంగా అంటే, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జనసేన పార్టీ కూటమిగా ఉన్నంత కాలం, పవన్ కళ్యాణ్ కూటమిలో ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సీఎం కాడు, కాలేడు అని చెప్పి బల్లగుద్ది చెప్పేశాడు మన విజయసాయి రెడ్డి గారు. ఆ రోజు విజయసాయి రెడ్డి గారు చెప్పిన తర్వాత ysrcp చాలా ఆచితూచి అడుగులు వేస్తుంది. అది ఏ విధంగా అంటే, లడ్డు విషయం, తిరుమల లడ్డు విషయం అయితే చాలా పెద్ద టాపిక్ అది. అంటే తిరుమల అనేది ఓన్లీ ఆంధ్రప్రదేశ్కో, తెలంగాణకో, తెలుగు రాష్ట్రాలకో, లేకపోతే చుట్టుపక్కల ఉన్న మహారాష్ట్రకో, లేకపోతే ఈ కేరళకో, ఈ 4 స్టేట్లకో 3 స్టేట్లకో పరిమితం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారు అంటే కలియుగ దైవం గాడ్ బాలాజీ గారు, వెంకటేశ్వర స్వామి వారు అంటే అంత నమ్మకం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని కరెన్సీలు ఆంధ్రప్రదేశ్లో నలుమూలల్లో ఏ గుడికి వెళ్ళినా ఎక్కడా దొరకదు. కానీ వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ఆ హుండీ తెరిస్తే మాత్రం ప్రపంచ నలుమూలల్లో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల కరెన్సీ కూడా అందులో పడుతుంది ఆ హుండీలో. ఎందుకు పడుతుంది అంటే ఆయన మీద అంత విశ్వాసం. కలియుగ దైవం అంటే ఆయనకి మొక్కులు చెల్లించుకుంటారు అనమాట. ఆయనకి చెప్పుకుంటే బాధలు తీరుతాయి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు కరుణించి ఆయన కృపా కటాక్షాలు ఒక్కసారి చూపించాడంటే ప్రతి ఒక్కరి బాధలు తొలగుతాయి. అంటే వాళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఏ సమస్యలైనా కానీ అంత నమ్మకం, అంత ప్రాముఖ్యత కలిగిన వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్లో లడ్డు విషయంలో కల్తీ జరిగింది అనేది చాలా పెద్ద టాపిక్ అది. ఇప్పుడు జంతువులు కొవ్వు కలిసిందని అన్నారు కూటమి ప్రభుత్వం, జంతువులు కొవ్వు కలవలేదు అనే టాపిక్ దగ్గర నుంచి వాళ్ళు ఫామ్ ఆయిల్ లేకపోతే కొన్ని కెమికల్స్, విషపూరితమైన కెమికల్స్ వాడి ఒక నెయ్యి లాంటి పదార్థం తయారు చేసాం కానీ అది నెయ్యే కాదు అనేది ఏ ఒక్క వైసీపీ వాడు చెప్పడు.
పోనీ ఆ వైసీపీ వాళ్ళు చెప్పరు, ఈ టాపిక్ అంతా డైవర్ట్ చేస్తున్నారా, ఒక వీణ అనే ఒక మహిళని తీసుకొస్తారు, లేకపోతే ఇలాగ అంబటి రాంబాబు గారి ఇంటి మీద బాంబులు వేసేసారంటారు, లేకపోతే జోగి రమేష్ గారి ఇంటి మీద బాంబులు వేసేసారంటారు. అసలు ఏంటిది అనేది క్షుణ్ణంగా పరిశీలించి లా అండ్ ఆర్డర్ ఇష్యూలు రాకుండా చూడాల్సిన బాధ్యత ఎవరిది? స్థానికంగా ఉన్న కూటమి సభ్యులది. అక్కడ ఒక ఇష్యూ జరిగిందంటే ఆ ఇష్యూని పరిశీలించాల్సింది ఎవరు? మన కూటమి సభ్యుడే కాదా? మనలో దూరిపోయి అంబటి రాంబాబు ఇంటి మీద మనం దాడి చేయడానికో క్షమాపణ చెప్పించుకోవడానికో వచ్చాం, కానీ అంబటి రాంబాబు ఇల్లు మీద బాంబులు వేస్తున్నారా, పెట్రోల్ బాంబులు అంటే వీడు మనోడా కాదా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత స్థానికంగా ఉన్న కూటమి సభ్యులు ప్రతి ఒక్కడి మీద ఉంటుంది. తర్వాత ఎవరి మీద ఉంటుంది? మండల అధ్యక్షులు, తర్వాత ఇన్ఛార్జీలు, లేకపోతే నియోజకవర్గ ఎమ్మెల్యేలు, లేకపోతే పార్లమెంట్ స్థాయిలో ఆ చుట్టుపక్కల స్థాయి ఎక్కడ దగ్గరలో ఉన్న ఎంపీల మీద ఉంటుంది. వీళ్ళు పరిశీలించి అసలు ఏంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేస్తుంది అనేది ఒక్క రోజులోనే అన్నీ జరిగిపోలేదు కదా, ఒక రోజు గ్యాప్, 2 రోజుల గ్యాప్లోనే జరుగుతున్నాయి. ముందస్తు ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ముందస్తు ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు స్థానికంగా ఉన్న పోలీసులు ఎందుకు అలర్ట్ అవ్వట్లా, స్థానికంగా ఉన్న నాయకులు ఎందుకు అలర్ట్ అవ్వట్లా, కూటమి సభ్యులు ఎందుకు పట్టించుకోవట్లా? రాంబాబు గారు క్షమాపణ చెప్పారు, లకారంతో చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు అనే ఇష్యూలో మన క్షమాపణ కదా చెప్పించుకోవాల్సింది. ఇప్పుడు అప్పుడెప్పుడు సందీప్ పంచకర్ల గారు లకారంతో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, క్షమాపణ చెప్పు అని చెప్పి శాంతియుతంగా రోడ్డెంట ఆయన మహిళలను తీసుకుని వెళ్తే ఆ మహిళలు ఈ రోజు అంబటి రాంబాబు గారు చెప్తున్నట్టు కాపు మహిళలు, బీసీ మహిళలు, ఓసీ మహిళలు అని చెప్పి విడదీసి ఓట్ల బ్యాంక్ రాజకీయం చేయలేదు ఆ రోజు. జనసేన వాళ్ళు ఎవరో చేయలేదు. సో ఆ రోజు చెప్పిందేంటి, సందీప్ పంచకర్ల గారు వెళ్తుంటే క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ గారిని, మీరు ఇలా మాట్లాడడం తప్పు అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏం చేశాడు, ఈ సైజు పోస్టులు, సెంటరింగ్ పోస్టులు ఉంటాయి, అంటే ఇంటికి బిల్డింగ్కి స్లాబులు అవి వేసినప్పుడు సెంటరింగ్ పెడతారు కదా, ఆ సెంటరింగ్ పోస్టులు ఈ సైజు పోస్టులు కట్ చేసి వాటికి మేకులు దిగేసి సందీప్ పంచకర్ల గారి బట్టలు చిరిగిపోయి చర్మం మీద వీపి మీద గాయాలైపోయి బ్లడ్ కారేలాగా, ఆయన తల పగిలిపోయి బ్లడ్ కారేలాగా కొట్టారు. అదే విధంగా మహిళలు అని చూడకుండా బీసీ మహిళ ఉన్నారు, ఓసీ మహిళ ఉన్నారు, ఎస్సీ మహిళ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి భావజాలం, జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలో తిరుగుతున్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా లకారంతో తిట్టారు పవన్ కళ్యాణ్ గారిని. మీరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు క్షమాపణ చెప్పండి, ఇదే నినాదం తప్ప ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని లకారంతో వీళ్ళు తిట్టలేదు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడు తప్పు అని చెప్పించడానికి వెళ్తే అతి దారుణంగా మహిళలను కూడా చూడకుండా ఆ రోజు పోస్టులతోటి జాకెట్లు చిరిగిపోయేలా కొట్టారు మహిళల్ని. మహిళలను చూడకుండా జాకెట్లు చిరిగిపోయి తలకాయలు బొక్కలు పడిపోయి రక్తాలతోటి ఈ రోజుకి మా వాల్స్లో ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, పోస్టులు ఉంటాయి చూడండి. ఆ రోజు ఏం చేశారు, ఏం విధ్వంసం చేశారు వైఎస్ఆర్సీపీ అనేవాళ్ళు. ఈరోజు శుద్ధపోసల్లాగా వచ్చి ఇది తప్పు అది తప్పు అని మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా తప్పే, మీరు చేశారు అని చెప్పేసి కూటమి సభ్యులు చేశారు అనేది కూడా తప్పే. కానీ కూటమి సభ్యుల్లో కొంతమంది దూరి వాళ్ళు గెలిచిన తర్వాత గెలుపు చూసి వచ్చిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే కూటమి సభ్యులు క్షమాపణ చెప్పించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారిని లకారంతో తిట్టావు అంబటి రాంబాబు, క్షమాపణ చెప్పు అని చెప్పించుకోవడానికి వెళ్తే అంబటి రాంబాబు గారి క్షమాపణ కోరుకుని వెళ్ళిన వాళ్ళని ఒక అక్కడ విధ్వంసం సృష్టించి పెట్రోల్ బాంబులు వేసి ఆయన కారు ధ్వంసం చేసి అక్కడ మొత్తం కారును కూడా నిప్పంటిచ్చేశారు. అంటే అంత విధ్వంసానికి ప్రేరేపించే వ్యక్తులు ఎవరు? క్షుణ్ణంగా ఈసారి కాడి నుంచి అయినా ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండండి కూటమి సభ్యులు. కూటమి రాష్ట్రంలో 25 సంవత్సరాలు ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఒక రాజధాని కంప్లీట్ అవ్వాలి, అదేవిధంగా పరిశ్రమలు IT కంపెనీలు వచ్చి ఇక్కడ యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే ఈ తరహా విధ్వంసాలు, ఈ తరహా లా అండ్ ఆర్డర్ ఇష్యూలు వస్తే మట్టుకి ఖచ్చితంగా అది అసాధ్యం. మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చినట్టు అవుద్ది. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు, సామాన్య ప్రజలు, న్యూట్రల్ పీపుల్ కోరుకునేది ఏంటి? పార్టీల ఓట్లు ఎన్ని ఉంటాయి? ఓ 30% పార్టీ ఓట్లు ఉంటాయి ఏ పార్టీకైనా సరే. మిగతా ప్రజలందరూ కూడా న్యూట్రల్ పీపులే కదా. ఆ న్యూట్రల్ పీపుల్ 70% 80% న్యూట్రల్ పీపుల్ ఎటు టర్న్ అవుతారు? ఎవరి పాలన బాగుంది అని అనుకుంటే అటు టర్న్ అవుతారు. లేకపోతే వీళ్ళ పాలన నచ్చకపోయినా కానీ అవతలోడు ఎవరైనా కానీ వీళ్ళ పాలన నచ్చలేదురా ఒకసారి మళ్ళీ ఆడికి ఛాన్స్ ఇద్దామని చెప్పేసి ఇచ్చే అవకాశం ఉంటుంది రాష్ట్ర ప్రజలు. అంతవరకు మనం ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? అక్కడ క్షుణ్ణంగా ఒక దాడి జరుగుతుంది, ఒక నిరసన తెలియజేయడానికి వెళ్తున్నారంటే అలర్ట్ అవ్వాల్సింది పోలీస్ వ్యవస్థ. తర్వాత ప్రధాన పాత్ర ఎవరిది ఉంటుంది? స్థానికంగా ఉన్న ప్రతి కార్యకర్త, వాడు జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, కూటమిలో ఉన్న ప్రతి కార్యకర్త అబ్జర్వ్ చేయాలి. మనలో దూరి మనలో ఈ గొడవలు ప్రేరేపించే ఎవరైతే వస్తున్నారో వాళ్ళు మనోళ్ళే కదా, మన లోకలోళ్ళే కదా, చుట్టుపక్కల కదా, అబ్జర్వ్ చేయాలి. తర్వాత ఎవరిది ఉంటుంది? మండల అధ్యక్షులు అనుకునే అన్ని పార్టీల మండల అధ్యక్షుల మీద ఉంటుంది. తర్వాత పాత్ర ఎవరిది ఉంటుంది? ఇన్ఛార్జీలది ఉంటుంది. తర్వాత పాత్ర స్థానిక ఎమ్మెల్యే గారిది ఉంటుంది. మరి ఇంతమంది వ్యక్తులు మీకు ముందస్తు సమాచారం ఉంటుంది కదా. ఒక నిరసన కార్యక్రమం అంటే క్షమాపణ మాత్రమే మనం చెప్పించుకోవాల్సింది. ఇళ్ల మీద దాడులు, పెట్రోల్ బాంబులు వేసి తగలెట్టడాలు, కారులు ధ్వంసం చేయడాలు గతంలో వాళ్ళు చేశారు, హత్యా ప్రయత్నాలు చేశారు. చాలా మంది ఈ రోజుకి ఫ్యామిలీల్లో వాళ్ళ ఇంట్లో పెద్ద దిక్కును కోల్పోయిన వాళ్ళు ఉన్నారు కూటమిలో ఉన్న వాళ్ళు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ చేసిన విధ్వంసాలు అంటే ఆ విధ్వంసం వద్దనే కదా కూటమికి ఛాన్స్ ఇచ్చింది. విధ్వంసం మాకొద్దు బాబో బాబో మీ కూటమి సభ్యులు, లేకపోతే జనసేన టీడీపీ వాళ్ళు, లేకపోతే జనసేన టీడీపీ వాళ్ళనో లేకపోతే వైసీపీ వాళ్ళనో ఏళ్ళ చంపేసుకుంటున్నారు బాబు, ఈ పాలన వద్దు మాకు అని చెప్పేసి వైసీపీకి చరమగీతం పాడే కదా కూటమికి ఇన్ని సీట్లు ఇచ్చింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు మరీ అదే తరహా రాజకీయం, అదే రౌడీ రాజకీయం, అదే కడప రాజకీయం మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంతటా చేస్తాము అంటే ఏ విధంగా ప్రజలు సహిస్తారు? మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇంకొక క్రిమినల్కి మళ్ళీ ఇంకొక రెండోసారి ఇస్తే రాష్ట్రం ఇంకెప్పుడు అభివృద్ధి చెందుద్ది? సో ప్రతి ఒక్క కూటమి సభ్యుడిని నేను కోరుకునేది ఇదే. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇదే కోరుకుంటారు. శాంతియుతం నిరసన తెలియజేయండి, శాంతియుతంగా మీరు క్షమాపణ కోరండి అని చెప్తారు తప్ప వెళ్ళి ఇల్లు పగలగొట్టేయండి, కార్లు పగలగొట్టండి, తగలబెట్టేయండి, చంపేయండి, పొడిచేయండి అని చెప్పరు. కూటమి సిద్ధాంతం అది కాదు కాబట్టి కూటమిని గెలిపించారు ప్రజలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు? వాడు నా అభిమాని అయి ఉండొచ్చు, వాడు కొంచెం బీపీ వచ్చి ఉండొచ్చు, నన్ను ఏదైనా తిడితే వాడు రెండు పీకి ఉండొచ్చు, చంపేసి ఉండొచ్చు, పొడి చేసి ఉండొచ్చు అని చెప్తాడు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న వ్యక్తులు ఏం చెప్తారంటే, ఒకటి రెండు రేపులకే పెద్ద రేపులు రాష్ట్రం అంతా అయిపోయినట్టు ఫీల్ అయిపోవాలా అని చెప్పేసి అంత చిన్న మ్యాటర్ కింద మాట్లాడతారు. ఆర్కే రోజా లాంటి, డైమండ్ రండి లాంటి వాళ్ళు. సో అలాంటి పార్టీలని కాదని మనకు ఛాన్స్ ఇచ్చినప్పుడు మనం సుపరిపాలన చూపించాలి. శాంతియుత ధర్నాలు చేసి ఇది కాదు రాజకీయం, మీరు చేసింది కాదు మేము చేసేది రాజకీయం, రాజకీయం అంటే ఇది, ప్రజాసేవ, ప్రజల మన్ననలు పొందాలి అని చెప్పేసి మనం చెయ్యాలి తప్ప ఎక్కడ కూడా డివేట్ అవ్వకూడదు, వైసీపీ ట్రాప్లో పడకూడదు. ఇప్పుడు అక్కడ అంబటి రాంబాబు గారి ఇష్యూలో కానీ, జోగి రమేష్ గారి ఇష్యూలో కానీ వీళ్ళిద్దరు ఇళ్ల మీద దాడి చేశారు, వీళ్ళిద్దరు కార్లు ధ్వంసం చేశారు, ఆస్తులు ధ్వంసం చేశారు అని అంటే అక్కడ చేసిన ప్రధాన పాత్ర ఎవరిది? వైఎస్ఆర్సీపీలోంచి కూటమిలో దూరిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళు మేబీ జనసేన, టీడీపీ, బీజేపీ ఎవరైనా ఎక్స్వైజెడ్ కావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య ఈ రోజు వచ్చిన సమాచారం ప్రకారం అంబటి రాంబాబు గారి ఇంటి మీద కానీ, జోగి రమేష్ గారి ఇంటి మీద కానీ దాడి చేసిన వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు స్థానిక వైసీపీ నాయకులు. వాళ్ళు ఈ గుంపులో గోవిందం అన్నట్టు వీళ్ళలోకి పంపేసి కూటమిల మీదకు పోద్దులే అని చెప్పేసి వీళ్ళ క్షమాపణ కోసం వెళ్తే పెట్రోల్ బాంబులు అవి తీసుకొచ్చి పేల్చేద్దాం, కాల్చేద్దాం, కొట్టేద్దాం అని ప్రేరేపించడం, తర్వాత ఈ దాడులు కూడా చేసి ఆ కారు ఏదో నిప్పి పెట్టిన దాంట్లో కూడా ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారని చెప్పి సమాచారం వస్తుంది. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూటమిలో సభ్యుల్లో దూరిపోతున్నప్పుడు స్థానికంగా పసిగట్టాలి. ఆవేశంతో ఊగిపోవడం కాదు, ఆవేశంతో పగలగొట్టేయడాలు, తిరగబెట్టేయడాలు, పొడి చేయడాలు, కొట్టేయడాలు అవి కాదు. కావాల్సిందేంటి? మనం శాంతియుతంగా క్షమాపణ చెప్పించుకోవాలి. తప్పు చేసినప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఏదో సినిమాలో డైలాగ్ ఉంటది, నిజంగా గెలవడం అంటారా శత్రువుని చంపడం కాదు, శత్రువుని ఓడించడం మాత్రమే. ఇప్పుడు ఒక గెలుపు అంటే ఏంటి? శత్రువుని చంపడం కాదు, శత్రువుని ఓడించడం మాత్రమే. అది తెలుసుకోండి. శత్రువుని చంపవసరంలా మనం, వాళ్ళ ఇల్లులు ఆస్తులు ధ్వంసాలు చెయ్యవసరంలా. వాడితోటి లకారంతో చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు. 24 అవర్స్ ఒక రోజు గడిచే లోపలనే వాడితో క్షమాపణ చెప్పించాలి.
అంబటి రాంబాబు అనే వ్యక్తితో క్షమాపణ చెప్పించాలి. ఆ తరహా రాజకీయం చేయాలి, అంతే తప్ప అంబటి రాంబాబు లకారంతో చంద్రబాబు నాయుడు గారిని తిట్టారని అంబటి రాంబాబు గారు ఈ ఆస్తులు తగలబెడితే కులం కార్డు తీసుకొచ్చేసారు ఈరోజు. ఇప్పుడు అదే అంబటి రాంబాబు గారు కాపులు అనేవాళ్ళు అలగా జనం తాగేసి తిరుగుతారు అని చెప్పేసి ఇంటర్వ్యూలో చెప్పి కాపులు పరువు తీసిన వ్యక్తి అంబటి రాంబాబు కదా. మరి అదే అంబటి రాంబాబు గారు ఒక కాపు కులస్తుడు పవన్ కళ్యాణ్ పెట్టాడు పార్టీ, మనం కొమ్ము కాద్దాం సపోర్ట్ ఇద్దాం అని చెప్పేసి ఏ రోజైనా ఉన్నాడా? లేదు కదా. మరి అదే అంబటి రాంబాబు గారు ముగ్గురు కూతుర్లు కూడా చౌదరీస్కి సంబంధించిన అబ్బాయిలని పెళ్లి చేసుకున్నారు, లవ్ మ్యారేజెస్ అని చెప్పేసి మొత్తం సోషల్ మీడియా అంతా ట్రోల్ అవుతుంది కదా. మరి వీటిలన్నిటికీ కూడా వాళ్ళ వైపు తప్పు ఉంది, కానీ మన వైపు ఎక్కడ తప్పు కనపడుతున్నాం? మనం ఇళ్ల మీద దాడులు, పెట్రోల్ బాంబులు చేసేసాం అనే దాని మీద కనపడుతుంది. కానీ అది చేసింది వాస్తవానికి ఎవరు, ప్రేరేపించింది ఎవరు? కూటమి సభ్యుల్లో దూరిపోయిన వైసీపీ వాళ్ళు. వీళ్ళు దూరిపోయి కూటమి సభ్యుల మీదకి నెపం నెట్టేసి కూటమి సభ్యుల మీద పోద్దలే, మనం అందులో దూరిపోయి మనం తగలబెట్టేద్దాం, పొడిచేద్దాం, చంపేద్దాం అని చెప్పేసి చేస్తారు. ఇది ఎలా ఉంటుందంటే ఎగ్జాంపుల్ చెప్తాను నేను. గతంలో ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమం చేసి ఏదో కాపులందరిని ఉద్ధరించేస్తాను నేనని, సారీ ముద్రగడ పద్మనాభం రెడ్డి గారు, ఇప్పుడున్న ముద్రగడ రెడ్డి గారు కాపు ఉద్యమం చేసినప్పుడు అక్కడ తుని రైల్వే స్టేషన్లో రైలు తగలబెట్టిన ఘటనలో ఈ రోజుకి చాలా మంది కేసుల్లో తిరుగుతున్నారు. కాపు యువత ఎందుకు తిరుగుతున్నారు? అప్పుడు యువత ఇప్పుడు తాతలు అయిపోయేలాగా ఉన్నారు, వాళ్ళు ఇంకా కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. అటు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క కేసు కూడా మాఫీ చేయించాల ఎవరి మీద, ఎవరి పేరు మీద. ఇప్పుడు కూటమి వచ్చింది, ఇప్పటికీ కేసులో తిరుగుతున్నారు వాళ్ళు. ఎందుకు తిరుగుతున్నారు? ఆ రోజు జరిగింది ఏంటి? కాపు ఉద్యమాన్ని ఒక మంచి తోటతోటి ఆయన ఏదో ఒక కులం కోసం నిలబడ్డాడు ఆయన. కానీ ఆ రోజు అప్పుడు బాగానే ఉండేవాడు ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు. అప్పట్లో ముద్రగడ పద్మనాభం గారు ఆయన అప్పుడు అదేదో చేస్తే ఆయన చేసిన కార్యక్రమం మంచి కార్యక్రమం అయితే అది ఎక్కడ సక్సెస్ అయిపోద్దో అని చెప్పి చివరి నిమిషంలో ఎవరు ఇళ్ల కాళ్ళు వచ్చే నిమిషంలో ట్రైన్ తగలబెట్టేశారు అప్పుడున్న వైసీపీ వాళ్ళు. ఎందుకు తగలబెట్టారంటే ప్రభుత్వంలో టీడీపీ ఉంది, టీడీపీ మీదకు పోద్దలే అని. ఇప్పుడు ఇలా ప్రతి విషయంలో కూడా కులం కార్డు తీసుకొచ్చి మాట్లాడే వ్యక్తులు మరి ఆ రోజు కేసులు పెట్టించుకున్న వాళ్ళని మీ వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉన్నప్పుడు అంబటి రాంబాబు గారు ఎందుకు తీయించలేకపోయారు? ముద్రగడ గారి విషయంలో ఆయన ఆ సభకి సంఘీభావం తెలుపుతాకి వెళ్ళి ట్రైన్ తగలబెట్టేసిన ఘటనలో అసలు అన్యం పుణ్యం తెలియని వ్యక్తులందరి మీద కేసులు అయితే ఈ రోజుకి వాళ్ళందరూ జైలు చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతుంటే మీరు ఈ రోజుకి ఎందుకు తీయించలేకపోయారు? అంబటి రాంబాబు గారు 5 సంవత్సరాల అధికారం మీ చేతిలో ఉంది కదా, మీరు ఒక మంత్రి కూడా అయ్యారు కదా. మరి ఆ రోజు కులం గుర్తుకు రాలేదు. మీ ముగ్గురు కూతుర్ని చౌదరీస్ ముగ్గురికి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు మీ కులం గుర్తుకు రాలేదు.
సో కులం ఎప్పుడు గుర్తొస్తుంది అంటే ఓట్లు బ్యాంకు రాజకీయం చేయడానికే కులం గుర్తొస్తుంది. మరి పంచకర్ల సందీప్ అనే వ్యక్తిని బట్టలు చిరిగేలాగా పోస్టులు మేకులు కొట్టి సెంటరింగ్ పోస్టులకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రోడ్లంట పరిగెట్టించి కొట్టాడు. ఆ రోజు రక్తాలు వచ్చేలాగా ఈపులేమట. ఒక మహిళలను కూడా చూడకుండా మహిళల జాకెట్లు చిరిగేలాగా, చీరలు చిరిగిపోయేలాగా, వాళ్ళకి గాయాలైపోయి రక్తాలు కారిపోయేలాగా చెత్త కింద కొట్టించాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు, అధికారం మదంతో. మరి ఆ రోజు ఏ రోజు మీ నోర్లు మెదవలేదే, అరే మా కాపు నాయకుడు పవన్ కళ్యాణ్ కోసం, మా కాపు నాయకుడు పవన్ కళ్యాణ్ని మేము వైసీపీలో ఉండొచ్చు కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నువ్వు మాట్లాడడం తప్పు అని చెప్పి మీరు ఎందుకు కట్టించలా? అంటే మీరు ఆ పార్టీలో ఉన్నారు, మీకు కావాల్సిన పదవి మీకు ఉంది, మీరు సంపాదించుకునే శక్తి మీకు కల్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఎవరినైనా తిట్టేయచ్చు, ఏదైనా చేసేయచ్చు రాష్ట్రం అంతా. ఆ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లకారంతో పవన్ కళ్యాణ్ గారిని తిట్టించినప్పుడు ఏ ఒక్కడు ఖండించలేదు వైసీపీలో ఉన్నవాడు. ఈ రోజు జనసేనలో ఉన్న కూటమిలో ఉన్న జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన అభిమానులు కానీ కొంతమంది అటు సపోర్ట్ ఇస్తే కొంతమంది రాంబాబు గారిని అలా దాడులు చెయ్యొద్దు, అది కరెక్ట్ కాదు, ఆయన తిట్టాడు తప్పే, తిట్టిన దానికి క్షమాపణ చెప్పించుకోండి అని చెప్తున్నారు. ఇది కదా కూటమి అంటే, ఇది కదా రాజకీయం అంటే. జనసేనలో ఉన్న వాళ్ళు నిజాయితీ అలా ఉంటది. జనసేన అనేది వచ్చింది విధ్వంసం చేయడానికి కాదు, సుపరిపాలన అందించడానికి. రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువతకి ఇక్కడ చదువుకున్న వాడికి ఇక్కడే జాబ్ రావాలి, ఇక్కడ రాజధాని డెవలప్ అవ్వాలి, ఇక్కడ ఇన్కమ్ సోర్స్ ప్రతి ఒక్క ప్రజలకి కల్పించాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలి, IT కంపెనీలు రావాలి అని చెప్పేసి ఒక ధ్యేయంతో జనసేన పార్టీ పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు, అందులో ఉన్న వ్యక్తులు మేమందరూ కూడా పనిచేస్తున్నాం. అంతే తప్ప ఏ ఒక్కడు స్వలాభం కోసం. ఇప్పుడు నేను ఇన్ని రోజులు లైవ్లు పెట్టేవాడిని, ఎందుకు మానేసాను లైవ్లు? నాకు పని ఉంది, నా పని నేను చేసుకోవాలి, నేను కష్టపడితే నాకు ఒక రూపాయి వస్తుంది, అంతే తప్ప నాకు ఈ లైవ్ ఏదో మాట్లాడి రాజకీయం మాట్లాడేసి రాజకీయాలు తిరిగేస్తే నాకేం వస్తుంది? ప్రజాసేవ చేయడానికి పెట్టిన పార్టీయే జనసేన పార్టీ. సంపాదించుకోవడానికి, దోపిడీ దుర్మార్గాలు చేయడానికి, కబ్జాలు చేయడానికి పెట్టలేదే. మిగతా పార్టీల వాళ్ళందరూ బాగుపడతారు. జనసేన పార్టీలో ఉన్నవాడు వాడు రూపాయి వాడు వాడి జేబులో ఈ కండవా నేనే కొనుక్కోవాలి, ఈ షర్టు నేనే కొనుక్కోవాలి, ఈ మాట్లాడే ఫోన్ నేనే కొనుక్కోవాలి, మైక్ నేనే కొనుక్కోవాలి, నేను మాట్లాడాలి అనుకుంటే ఎవడో స్పాన్సర్ చేయడు, ఎవడో ఒకటి చిల్లిగా ఎవడో జనసేనలో ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? పార్టీ రాజకీయాలు అనేవే అసలు ప్రజాసేవ కదా. అలా రాజకీయాలు పెట్టిందే ప్రజాసేవ కోసం కాబట్టి ఆ ప్రజాసేవ చేయడానికి మేము అందరం ఉన్నాం. అది పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి జనసేనలో ఉన్నాం, జనసేన ప్రకారం వెళ్తాం. అంతేగాని విధ్వంసం చేయడానికి, కూటమిలో ఉన్నాం కదా అని ప్రతిదాన్ని సమర్థించడానికి కాదు, కూటమిలో ఉన్నాం కదా అని ప్రతి ఒక్కడిని కూటమిలో ఉన్నవాడిది కరెక్ట్, వైసీపీలో ఉన్నవాడు రాంగ్ అని కాదు. ప్రతి పార్టీలో మంచోళ్ళు ఉంటారు, ప్రతి పార్టీలో చెడ్డోళ్ళు ఉంటారు. ప్రతి పార్టీ ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా విధ్వంసం చేయడం, ఆస్తులు నష్టం చేయడం, ఆస్తులు ధ్వంసం చేయడం, దోపిడీలు, దుర్మార్గాలు, హత్యలు, మానభంగాలు ఇలాంటివి కరెక్ట్ కాదని చెప్తాయి. ఆ మంచి వ్యక్తులందరూ అదే చెప్తారు.
జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఏం చెప్తారంటే వాడు నా అభిమాని అయ్యి ఉండొచ్చు, బీపీ వచ్చి ఉండొచ్చు, వాడు కొట్టు ఉండొచ్చు అని చెప్తాడు. సో అలాంటి రాజకీయం జనసేన అయితే చేయదు. ఖచ్చితంగా కూటమిలో ఉన్నాం, కూటమిలో వాడు తప్పు చేసినా కూడా ప్రశ్నిస్తాం, కూటమిలో ఉండే జనసేనలో ఉన్నవాడు తప్పు చేసినా ప్రశ్నిస్తున్నాం. రీసెంట్గానే మీరు చూశారు అరవ శ్రీధర్ విషయంలో జనసేన తప్పు చేశాడు, జనసేన ఎమ్మెల్యే అంటే ఖండించారా లేదా? సో ఆ తరహా రాజకీయం చేసేదే జనసేన. దేశ రాజకీయాల్లో ఏకైక పార్టీ జనసేన మాత్రమే నిజాయితీగా పనిచేస్తుంది. అలాగని చెప్పి మిగతా పార్టీలు పనిచేయట్లేదనే కాదు, పనిచేసేలాగా చేయించుతారు పవన్ కళ్యాణ్ గారు, ఖచ్చితంగా పని చేస్తాయి కూడా. 25 సంవత్సరాలు యువతకి భవిష్యత్తు చూపించాలనే జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పనిచేస్తున్నాయి. దానికి సహకరించండి వీలైతే కూటమి సభ్యులు. ఇలాంటి విధ్వంసాల్లో మట్టికి దయచేసి పాల్గొనవద్దు. దయచేసి విధ్వంసం అనేది తప్పు. నేను పెడతా పోస్టులు, నేను మాట్లాడతా, వేటి మీద మాట్లాడతా. కాపు కులం కార్డు తీసుకొచ్చిన అంబటి రాంబాబు గారు, మీ కూతుర్ల విషయంలో కాపు కులం గుర్తుకు రాలేదా మీకు? కాపు యువకులకి ఇచ్చి పెళ్లి చేయాలని గుర్తు రాలేదా అని పెడతా. ఇంకో విషయం ఏంటి, ముద్రగడ పద్మనాభం గారు ఒక సభ పెడితే ఆ రోజు మీరు వైసీపీలో ఉండి ట్రైన్ తగలబెట్టేసి ఆ నెపాన్ని టీడీపీ మీద నెడితే మధ్యలో అమాయకులైన కాపు యువకులకి కేసులు అయ్యి ఈ రోజుకి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆ రోజు మీకు కాపు యువకుల మీద కేసులు పెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఖండించలేకపోయారా? కనీసం వైసీపీ వచ్చాక తీయించలేకపోయారా? దీనికోసం ప్రశ్నిస్తాను నేను. సో అంబటి రాంబాబు గారైనా, పేర్ని నాని గారైనా, లేకపోతే జోగి రమేష్ గారైనా, శ్రీరెడ్డి అయినా, లేకపోతే రోజా అయినా, ఆ వైసీపీలో ఉండి ఉన్నంత కాలం వీళ్ళందరి ఒకటే మాకు. వీళ్ళ కాపు, వాళ్ళ చౌదరి, వాళ్ళ రెడ్డి, వాళ్ళ ఎస్సీ, వాళ్ళ బీసీ అని ఉండదు మాకు. మీరు వైసీపీలో ఉన్నారా, ఒక అవినీతి పరుడు కొమ్ము కాస్తున్నట్టే, ఒక అవినీతి పార్టీ కొమ్ము కాస్తున్నట్టే. మీరు వైసీపీ అంతే, అంటే ఒక అవినీతి పార్టీ, ఒక విలువలు లేని పార్టీ, విలువలు లేని నాయకుడికి కొమ్ము కాస్తున్నట్టు మీరు. సో దీంట్లో పార్టీలు రాజకీయాలు మాట్లాడి కూతుర్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఆయన ఏదో మాట్లాడాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావించి నేను కాపుగా పుట్టి గర్వపడుతున్నా, కాపుగా పుట్టి నేను ఫీల్ అవుతున్నా, ఇప్పుడు కాపు అనేది గుర్తొచ్చిందా మీకు? సంజన సుకన్య అని చెప్పేసి ఒక కాపు సామాజిక వర్గం వ్యక్తి ఇలా మాట్లాడకూడదు డాడీ నువ్వు అని చెప్పేసి చెప్పలేకపోయారా వీళ్ళు కూతుర్లు? సో మాట్లాడితే చాలా ఉంటాయి ఇలాగా. అంటే సొంత తండ్రి లాగా సంజన సుకన్య అని మాట్లాడినా, లేకపోతే సొంత తండ్రి ఒక ప్రెస్ మీట్కి వెళ్ళి ఒక ఇంటర్వ్యూలో కాపులంటే అలగా జనం, కాపులంటే తాగి తిరుగుతారు దొల్లుతారు అని అంటే మరి కాపులు మనోభావాలు ఆ రోజు దెబ్బతినలేదా? కాపులుగా ఆ రోజు క్షమాపణ ఏం చెప్పిస్తారో? సరే ఆ రోజు మాట్లాడిన తప్పు అని ఇప్పటికైనా క్షమాపణ చెప్పిస్తారు అంబటి రాంబాబు గారితో కాపుల గురించి ఆయన చేసిన వ్యాఖ్యల్ని? వేటి మీద ఎవరి దగ్గర ఆన్సర్ ఉండదు. ఓ వచ్చేస్తారు ఎగేసుకుని. అంటే మీరు చౌదరీస్ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు, కాపులు యువకులు లేరు, కాపుల్లో జనాలే లేరు.
మీరు ఆ కాపులందరూ తాగుబోతులు తిరుగుబోతులు అని చెప్పేసి ఒక నువ్వు కాపు సామాజిక వర్గం అయితే ఎవడికి బాయ్ నువ్వు? కాపు సామాజిక వర్గం అయితే ఏంటి, ఇంకొకటి అయితే ఏంటి? నువ్వు పుట్టిన దానికి పుట్టిన కులానికి నువ్వు న్యాయం చేయి. పుట్టిన కులానికి ఏం న్యాయం చేసావు? చంద్రబాబు నాయుడు 5,000 కోట్లు ఇస్తే కాపులకి నేను 10,000 కోట్లు ఇస్తాను, కాపు యువత అందరికీ లోన్లు ఇచ్చేస్తాను ఫ్రీగా అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఏది 10,000 కోట్ల 10 పైసలు ఇవ్వలేదు 5 సంవత్సరాల్లో. మరి వైసీపీలో ఉండి కాపు కదా నువ్వు, కాపు యువతకి ఏమి ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి? మా కాపు యువత కానీ ఎందుకు క్వశ్చన్ చేయాలి అంబటి రాంబాబు? ఇవన్నీ ప్రశ్నించండి ప్రతి ఒక్కరు కూటమి సభ్యులు, విధాన పరంగా పాలసీ పరంగా ప్రశ్నించండి, తప్పేముంది? వీలైతే ఆన్సర్ ఇస్తారు, లేదంటే బూతులు కామెంట్లు చేస్తారు. అంతకు మించి పీకేదే ఉండదు ఈ వైసీపీ వాళ్ళ దగ్గర. ఆన్సర్ ఇచ్చే అంత పీకేది ఉండదు, బూతులు కామెంట్లు చేస్తారు. కానీ చూసే న్యూట్రల్ పీపుల్కి ప్రజలకి మనం ఏం చెప్తున్నాం ఏం చేస్తున్నాం అనేది అర్థం అవ్వాలి. సో ఇది ఈ రోజు లైవ్ అయితే విజయసాయి రెడ్డి గారు ఆ రోజు చెప్పారు, పవన్ కళ్యాణ్ ఉన్నంత కాలం ఆంధ్రప్రదేశ్లో జగన్ గెలవడు, కూటమి ఉన్నంత కాలం జగన్ గెలవడు, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అనేది ఏ పార్టీకి మద్దతు ఇస్తే ఆ పార్టీయే గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గెలవాలంటే నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు ఫాలో అయితే మీరు గెలవలేరు, జగన్ సీఎం అవ్వలేడు అని చెప్పి కుండ బద్దలు కూడా చెప్పేశాడు ఆ రోజు విజయసాయి రెడ్డి గారు. ఆయన చెప్పింది వీళ్ళు ఫాలో అవుతున్నారు ఇప్పుడు. కాకపోతే ఆయన పార్టీలోకి తీసుకోలేదు. ఆయన పార్టీలోంచి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ జ్ఞానోదయం అయినట్టుంది వైసీపీ వాళ్ళకి. కూటమి విచ్ఛిన్నం చేయడానికి, పవన్ కళ్యాణ్ని బ్యాడ్గా చూపించడానికి, జనసేన బ్యాడ్గా చూపించడానికి ఒక అరవ శ్రీధర్ అనే ఇష్యూలో ఒక వీణ అనే మహిళను తీసుకొచ్చారు. ఇలాగే ప్రతి ఒక్క జనసేన కింది స్థాయి అధికార ప్రతినిధులు కానీ, లేకపోతే సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళని కానీ, జనసేన పేరు పెట్టుకుని మాట్లాడే వాళ్ళని కానీ, ఏదైనా చైర్మన్ పదవుల్లో ఉన్న వాళ్ళని కానీ వీళ్ళని కూడా మరిన్ని టార్గెట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి ముందస్తు సమాచారం ఉంది కాబట్టి అరవ శ్రీధర్ ఇష్యూ రాకముందే 1 వీక్ బిఫోర్ ఒక లెటర్ రిలీజ్ అయింది. అప్రమత్తంగా ఉండండి, ఇల్లీగల్ విషయాల్లో అంటే సంబంధాలు కొన్ని మహిళలను తీసుకొచ్చి కొన్ని ఇష్యూస్లో ఇరికించే ప్రయత్నం జరుగుతుంది, ఎస్పెషల్లీ మన జనసేన మీద జరుగుతుంది. అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి ఆయన ఆ రోజే అలర్ట్ చేయడం జరిగింది వారం ముందు. కానీ ఏమైంది, వారం జరిగేసరికి అరవ శ్రీధర్ ఇష్యూ వచ్చింది. తర్వాత ఏం జరిగింది, దాంట్లో ప్రధానంగా గట్టిగా మాట్లాడే వాళ్ళందరినీ నోరు నొక్కుతున్నారు. ఒక జానీ మాస్టర్ ఇష్యూ, అసలు ఆయన తప్పు చేశాడో లేదో నిర్ధారణ ఏమైంది, 6 సంవత్సరాల క్రితం ఎప్పుడో చేశాడంటే ప్రూఫ్స్ ఉండవు కాబట్టి 6 సంవత్సరాల క్రితం అని చెప్పేశారు జానీ మాస్టర్ ఇష్యూ. వినోద కోట గారి విషయంలో ఏమైంది, అది కూటమిలో ఉన్న సభ్యుడిదే తప్పు, అవతల ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిది తప్ప, లేకపోతే కోట వినోద తప్ప అని తేల్చకుండానే ఆమెని సస్పెండ్ చేసేలాగా చేశారు. అంటే జనసేన పార్టీకి ఎవరైతే ఎక్కడైతే బలంగా గొంతుకులాగా ఉంటారో వాళ్ళందరినీ, ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉంటారో వాళ్ళందరినీ జనసేన పార్టీకి దూరం చేయాలని అనే ప్రయత్నం ఇదంతా కూడా. ఇదంతా స్ట్రాటజీ ఎవరు వాడతారు? వైఎస్ఆర్సీపీ. ఓవరాల్ గా జనసేన మైనస్ అయితే ఆంధ్రప్రదేశ్ లో బెనిఫిట్ వచ్చేది ఎవరికి? వైఎస్ఆర్సీపీకి. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వామ్యం జనసేన పార్టీ ఉంటే బెనిఫిట్ ఎవరికి? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. అది ఏ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 13,324 పంచాయతీలు ఉన్నాయి. 13,000 ఈ పంచాయతీల్లో కూడా ఏ మూలకి వెళ్ళినా ప్రతి పంచాయతీలో కూడా ఎన్ఆర్జీఎస్ లేకపోతే గవర్నమెంట్ నుంచో లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచో పవన్ కళ్యాణ్ గారి పేరుతోటి అనేక పథకాలు, అంటే అనేకమైన రోడ్లు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా పడుతున్నాయి. ఈరోజు స్ట్రీట్ లైట్లు ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేస్తున్నారు, గతంలో చేసేవారు కాదు. వీటిలన్నిటికీ ప్రధాన కారణం ఏంటి? జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ అనేవాళ్ళు గవర్నమెంట్లో ఉండడం. సో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు మూడు తరహాల్లో పరిపాలించుకుంటూ వెళ్తున్నారు. దీనికి ఆటంకాలు కలిగించేలాగా వైసీపీ ట్రాప్లో అయితే కూటమి సభ్యులు పడొద్దు. ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వైసీపీ ట్రాప్లో పడ్డం అంటే ఏముంటది? ఒక ఇష్యూ జరిగింది, ఆ ఇష్యూ మీద క్షమాపణ కోరుకుని వెళ్తే పెట్రోల్ బాంబులు వేసో లేకపోతే ఈ కారులు ధ్వంసం చేసో ఇవన్నీ చేస్తున్నారంటే ఇంత ప్రేరేపిస్తున్నారు మనల్ని. మనకు కారు ధ్వంసం చేస్తే మనకేం వస్తుంది? వాళ్ళ ఇంటి మీద పెట్రోల్ బాంబు వేస్తే మనకేం వస్తుంది? మనకు కావాల్సింది ఏంటి? లకారంతో చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు, అదే తిట్టిన వ్యక్తిని 24 అవర్స్లో, వితిన్ 24 అవర్స్లో క్షమాపణ చెప్పించుకోవాలి అతనితోటి. అదే రాజకీయం. ప్రజాసేవ చేసేదే రాజకీయం అంటారు. ప్రజాసేవ చేసేవాడు రౌడీలాగా ఉండడు కదా, ప్రజల మనిషిలాగా శాంతియుతంగా ఉండాలి ప్రజాసేవ అంటే. రాజకీయం అంటేనే ప్రజాసేవ. కానీ ఈ రోజు దాన్ని ఏ విధంగా తీసుకొచ్చారు? ఒక రౌడీయిజంగా తీసుకొచ్చారు. దీనికి ప్రధానంగా దీనికి ఆయువు పోసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ysrcp ట్రాప్లో మనందరం పడొద్దు. ఇప్పటికైనా కూటమి సభ్యులు కలిసిమెలిసి మలుగుదాం. మనలో కూటమిలో గెలుపుని చూసి దూరిపోయిన వాళ్ళని దూరం పెడదాం. అంటే ఒక కన్నేసి ఉంచాలి వాళ్ళని. తర్వాత మనం ఏదైనా ఇష్యూ మీద పోరాటం చేస్తున్నప్పుడు శాంతియుతంగా ఎవరొచ్చి మనలో దూరి గుంపులో గోవిందం అన్నట్టు అవతల ఒక ఇంటి మీద పెట్రోల్ బాంబు వేస్తున్నారు ఏంటనేది కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న రోజు కూటమి ప్రభుత్వం 25 సంవత్సరాలు ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. 25 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటే ఒక పరిశ్రమలు వస్తాయి, IT కంపెనీలు వస్తాయి, ఒక రాజధాని డెవలప్ అవుద్ది, పోలవరం కంప్లీట్ అవుద్ది, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉంటారు, ఇన్కమ్ సోర్సు మనం సంపాదించుకునే శక్తి మనకు పెరుగుద్ది. ఎవడో 15,000 ఇవ్వాలి పథకం, నెలకో పథకం ఇవ్వాలి, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏదో ఒక పథకం ఇవ్వాలి, ఫ్రీ బేసెస్కి అలవాటు పడిపోవాలి. ఫ్రీ బేసెస్ మనం తినేసి కూర్చుంటే ప్రభుత్వాలు మనల్ని పోషించాలి అనే ధోరణి మైండ్లోంచి తీసేయండి. అరే నా ఇంట్లో నలుగురు ఉన్నాం, నలుగురిలో ఇద్దరు కష్టపడగలం మేము, మా ఇద్దరికి కష్టపడడానికి కంపెనీలో, పరిశ్రమలో, లేకపోతే నేను చదువుకున్న చదువుకు తగ్గ ఉద్యోగము ఏదో ఒకటి ఎప్పుడు వస్తుందిరా, అది చేసేవాడు ఎవడరా మన రాష్ట్రంలో, అలాంటి వాడిని ఉంచుకున్నారా 10 కాలాలు అని చెప్పేసి ఆ ఆలోచనలోకి రండి. అలా వచ్చిన రోజే రాష్ట్రం బాగుపడద్ది, ప్రజలు బాగుపడతారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై కూటమి ప్రభుత్వం, జై హింద్. సో లైవ్స్ ఇక్కడి నుంచి కంటిన్యూ వస్తాయి. అందరికీ గుడ్ నైట్.